నంద్యాలలో రెండు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయల ఒక వెయ్యి అరవై ఆరు సెల్ ఫోన్లు రికవరీ చేసిన పోలీసులు. మొబైల్ ఫోన్ల రికవరీ మేళాలో బాధితులకు ఫోన్లను అందజేసిన ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. మొబైల్ ఫోన్ల రికవరీలో అగ్రస్థానంలో నంద్యాల జిల్లా అని తెలిపిన ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ రాష్ట్రాల నుండి రికవరీ.
పాణ్యం నుంచి తలారి వెంకన్న రెడ్మీ మొబైల్. ఎవరు వచ్చినారు? డోన్ టౌన్ నుంచి లక్ష్మీదేవి గారు. ఇక్కడ రండి. వెంకటరాముడు డోన్ రూరల్ పరిధిలో.
నా ఫోన్ నాది మా హస్బెండ్ది త్రీ ఇయర్స్ అయింది మొబైల్ పోయి. నాకు అసలు దొరుకుతుందని హోప్ కూడా లేదు. కానీ ఇప్పుడు రెండు రికవర్ చేసిన ప్రతి ఒక్క సార్ వాళ్ళందరికీ specially thank you for sir.
Nandyal జిల్లా వ్యాప్తంగా మొబైల్ రికవరీ మేళాకు విచ్చేసినటువంటి గౌరవ ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ సార్ గారికి, అదేవిధంగా ఏఆర్డిఎస్పి సార్ గారికి, ఇతర అధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నంద్యాల జిల్లా వ్యాప్తంగా మొబైల్ ఎవరైతే పోయిందో వాళ్ళందరూ రికవరీ కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మొబైల్ అనేది దైనందిక జీవితంలో మనకు ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. ప్రస్తుత కాలంలో మొబైల్ లేకుండా మనం ఏ పని చేసే పరిస్థితిలో లేము. కావున ఆ మొబైల్తో మనం ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నామో దాంతో ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో డిసడ్వాంటేజెస్ కూడా అదే విధంగా ఉంటాయి. మనం ఎప్పుడైతే నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉంటామో మొబైల్తో ఎన్ని ఉపయోగాలు ఉంటాయో అంత నష్టం కూడా కలిగించే అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా మీకున్నటువంటి మొబైల్స్ ను జాగ్రత్తగా పోగొట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. దైనందిక జీవితంలో మొబైల్తో చాలా అవకా-, అవసరాలు ఉంటాయి. మన సెల్ ఫోన్కి వచ్చే మెసేజ్ల్లో లింక్స్ ఉంటా ఉంటాయి. ఈ లింక్స్ కానీ ఏది కానీ దయచేసి ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. అదేవిధంగా ఆన్లైన్ ట్రేడింగ్ అనేది ఈ మధ్య ఎక్కువ జరుగుతా ఉంది, ఫ్రాడ్స్. ఈ ఆన్లైన్ ట్రేడింగ్లలో నేరస్తులంతా మీకు అందరికీ సోషల్ మీడియా బాగా అలవాటు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి వాటిని బాగా యూజ్ చేస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో జనాలు.
వాటిని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని మీరు ఫేస్బుక్ వాడేటప్పుడు దాంట్లో పెట్టుబడి పెట్టండి, దీంట్లో పెట్టుబడి పెట్టండి, ఒకటే రోజుకు రెండింతల లాభాలు వస్తాయని చెప్పేసి ఆకర్షణీయ ప్రకటనలు సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. మనం తెలుసో తెలియక వాటిని క్లిక్ చేసాం అనుకోండి, మొత్తం మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటది. కావున సోషల్ మీడియాను చాలా తక్కువగా మంచికి మాత్రమే వాడుకునే ప్రయత్నం చేయండి. డిజిటల్ అరెస్ట్ అని కొత్త కొత్తగా వస్తా ఉన్నాయి ఈ మధ్య. ఆన్లైన్ లో నేరస్తులంతా మీ కొడుకులు, మీ పిల్లలు, వాళ్ళు వీళ్ళు మొత్తము ఫలానా డ్రగ్స్ వాడుతా ఉన్నారు, లేదంటే ఫలానా నార్కోటిక్స్ తీసుకుంటా ఉన్నారు, మీ వాడిని అరెస్ట్ చేస్తున్నాం అట్లాంటి అని చెప్పేసి, మీ వాడిని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి ఆన్లైన్ లో చెప్తా ఉన్నారు. అది కూడా ఎవరు నమ్మొద్దు. ఏ పోలీస్ ఆఫీసర్ కానీ ఎవరు కానీ ఏ జడ్జిలు కూడా డిజిటల్ అరెస్ట్ లాంటివి చేయరు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా రీసెంట్ గా జరుగుతున్నటువంటి సైబర్ నేరాల్లో ఇది కొత్తగా జరుగుతా ఉంది. అదేవిధంగా షేర్ మార్కెట్స్ అని చెప్పేసి ఆన్లైన్ లో షేర్స్ పెట్టిస్తామని చెప్పేసి కూడా ఇటువంటి మోసాలు ఎక్కువ జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా ప్రజలందరూ కూడా లోన్ యాప్స్ లో ఎక్కువగా బాధితులు ఉండా ఉన్నారు. ఈ లోన్ యాప్స్ అనేటువంటి చాలా ప్రమాదము. ఈ లోన్ యాప్స్ ను మనం ఎంత తక్కువగా యూజ్ చేసినట్లయితే అంత మంచిది. ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా లోన్ యాప్స్ నుంచి వచ్చే బెదిరింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయేది కూడా జరుగుతా ఉన్నాయి. లోన్ యాప్స్లలో ఆన్లైన్ లో వచ్చేటువంటి ఏ లోన్ యాప్స్ ను కూడా మీరు నమ్మొద్దు, వాటిలో డబ్బులు తీసుకోవద్దండి. ఒకసారి డబ్బులు లోన్ యాప్స్లలో తీసుకున్నట్లయితే వాళ్ళ సంబంధించి మొత్తం మన డేటా, మన సెల్ ఫోన్ లో ఉన్న డేటా మొత్తం వాళ్ళు చోరీ చేసేసి, మీరు పొరపాటున కూడా డబ్బులు కట్టలేదనుకోండి, మీరు మీ సంబంధించినటువంటి మీ మొబైల్లో ఉన్నటువంటి డేటా వాళ్ళకి చేరుతా ఉంటది. దానిలో ఉన్నటువంటి మన సంబంధించినటువంటి పర్సనల్ ఫొటోస్, మన ఫ్యామిలీ ఫొటోస్ అన్నింటినీ మార్పింగ్ చేసేసి మళ్ళీ మనకే పెడతారు, పెట్టి బెదిరిస్తారు, బెదిరించి మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈ రోజు చేసిన పనిలో one thousand sixty six mobiles recover చేసి దానికి కాస్టింగ్ అంటే two crores forty three lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈ రోజు వాళ్ళ కస్టమర్స్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్ ఫామ్ ఇస్తారు. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell C I వాళ్ళు దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన twenty four hundred twenty six two four two six mobile recovery చేసాము. ఇంకా ఈ రోజు వన్ థౌసండ్ సిక్స్టీ సిక్స్ ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి, అదే కూడా మన రికవరీ.
మన one thousand sixty six mobiles recover చేశాము. దానికి ముఖ్యంగా పాత్ర మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు. ప్రతి సబ్ డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళు, మన సైబర్ ఇన్స్పెక్టర్ అందరికీ ఆ, చాలా గట్టిగా పని చేసిన తర్వాత వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే కొన్ని సందర్భంగా కొన్ని వేరే స్టేట్స్ నుంచి కూడా తీసుకొచ్చారు.
అండ్ ఇప్పుడు మన మొబైల్ చాలా ఇంపార్టెంట్ ఉంది మన కోసం. అన్ని సెన్సిటివ్ డేటాస్, మీ పాస్వర్డ్స్ కానీ, మీ డేటా, మీ కాంటాక్ట్స్, మీ ఫొటోస్ చాలా ఉన్నాయి దాంట్లో. సో ముఖ్యంగా మీ ప్రైవసీ కోసం మీ దాంట్లో పిన్ ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే వేరే వాళ్ళు చేసి మీ ఏటీఎం కార్డ్స్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ హ్యాక్ చేయవచ్చు. సో అందరూ దాంట్లో ఆ పాస్వర్డ్, పిన్స్ ఖచ్చితంగా పెట్టండి. తర్వాత మీ మొబైల్ వేరే లాస్ట్ అయితే మీ వెంటనే ఒక నంబర్ ఉంది మన చాట్ బాట్ కి, అక్కడ మెసేజ్ చేయవచ్చు. ఆ నంబర్ పైన మెసేజ్ చేస్తే అన్ని డీటెయిల్స్ అక్కడ పెట్టవచ్చు. కొంతమంది ఇప్పుడు వెళ్ళారు, స్టేషన్ వచ్చి ఫిర్యాదు ఇచ్చారు, అది కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు మన కొత్త పోలీసింగ్ లో టెక్నాలజీ వాడుకోవాలి. సో మీ ఆ మెసేజ్ కి మనకి అన్ని డీటెయిల్స్ ఇస్తే మన వాళ్ళు కష్టపడి చేసి రికవరీ చేస్తారు. అండ్ మళ్ళీ నేను కోరుకుంటాను మీకు మళ్ళీ మొబైల్ లాస్ చేయొద్దు, జాగ్రత్త పెట్టుకొని. కొంతమంది దగ్గర ఇప్పుడు రెండు రెండు ఫోన్స్ ఉన్నాయి, జాగ్రత్త పెట్టుకుని రెండు ఫోన్స్. ఓకే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.